నేను భయపడ్డానండి, ఇక్కడ ఏ భరణో ఎవరో అంటారు, నిమిషమే టైం ఇచ్చామని కంగారు పెట్టేసి ఏం మాట్లాడాలో ఏం మాట్లాడాలో ఏం మాట్లాడలేదో తెలియక కంగారు పడతామని నాలుగు మాటలు రాసుకొచ్చాను, అది చదివేద్దామని. అది చదవడానికి ముందు ఏం మాట్లాడగలనో ప్రయ ప్రయత్నిస్తాను.
నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు?
ఇక్కడ ఎవరు లేరు, భరణులు లేరు కాబట్టి ఇంకా రాలేదు.
నెక్స్ట్ ఎవరు మాట్లాడతారు? రామ్మోహన్ నాయుడు గారు.
చాలా గొప్ప సమావేశం అండి ఇది. బ్రహ్మానందం గారు ఎప్పుడూ నన్ను ఎల్బి అని పిలిచిన సందర్భాలు చాలా తక్కువ. ఫస్ట్ ఆయన పలకరింపు, లంకభద్రాద్రి శ్రీరామచంద్రమూర్తికి జై. ఇంకా నేను తొందరగా పలికేశాను, దీన్ని అయినా రెండు నిమిషాలు కూడా చెప్పగలరు ఈ మాటల్ని. అంత అభిమానం, ప్రతి అక్షరాన్ని అలా ఒత్తి స్ట్రెస్ చేసి అభిమానం ఒలకపోసి అలా పలకరించేవారు. ఎన్ని అనుభవాలు. ఇంచుమించుగా సగం షూటింగులు అన్నపూర్ణ స్టూడియోలో జరిగేవి అప్పట్లోనండి. మేము ఎప్పుడు పది మందికి తక్కువ ఉండేవాళ్ళం కాదు కాంబినేషను. అన్నపూర్ణ స్టూడియో ఇంటికి ఎదురకుండా మా ఇల్లు. లంచ్ టైంలో సరదాగా అందరం ఒక ఐదు ఆరుగురు పది మంది మా ఇంట్లో భోజనం చేసేవాళ్ళం. భోజనం నాది కాదు, క్యారియర్లు వచ్చేవి. మా ఇంట్లో ఏవో చట్నీస్, పచ్చళ్ళు, ఆవకాయలు ఇలాంటివి ఏవో పెట్టేవాళ్ళం. అందరూ కలిసి కూర్చుని తిని కబుర్లు చెప్పుకుంటూ జోకులు వేసుకుంటూ అయిపోయాక ఇంకా షూటింగ్కి ఎన్ని పిలుపులు వచ్చినా వెళ్ళబుద్ధి అయ్యేది కాదు. ఈయన అనేవాడు, అరే ఎంఎస్ నాది కూడా నువ్వు యాక్ట్ చేసేసిరా, నేను పడుకుంటాను కాసేపు అనేవాడు. అలా అలా ఎన్ని అనుభవాలు ఎన్ని అనుభవాలు ఇవన్నీ. ఈయన ఒకళ్ళు చెప్పిన జోకు ఇంకొకరికి చెప్పి మిగతా తొమ్మిదిగురికి చెప్పి ఎంజాయ్ చేయడం ఆయనకు ఆనందం. అందులో నా జోకులన్నీ తెలివి తక్కువ జోకులుగా ఉండేవి. నా నేను చేసిన ఏ పనైనా అంతే. వీళ్ళలో నేను చదువుకోని వాడిని, నిరక్షరాస్యుణ్ణి, రచయితనైపోయాను. కానీ అవేవో సినిమా డైలాగులు రాయడానికి తప్ప సాహిత్యం అది కాదు. సాహితీ సభలకు నన్ను పిలుస్తూ ఉంటారు, చాలా పొరపాటు చేస్తున్నారు పిలవకండి, అలాగే ఫూల్ అయిపోతాను నేను, మీరు ఫూల్ అయిపోతారు అంటుంటారు. అట్లా వీళ్ళ మధ్య చాలా అందరూ వాళ్ళ సాహిత్యం కానీ వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కానీ, ఈయనదొక శైలి, భరణిది ఒక శైలి, ధర్మవరానికి ఒక శైలి, ఇలా ఏవిఎస్, ఇట్లా అందరూ ఎవరికి వాళ్ళే, ఎవరి రంగంలో వాళ్ళు నిష్ణాతులు. లక్కీగా నేను ఎక్కడ బతికిపోయానంటే నేను నాలుగు నాలుగు నాటకాలు ఆడి రాసి సినిమా ఫీల్డ్కి రావడం వల్ల చిన్న పునాది నాకు కూడా ఏదో ఉందని ఒక ఆత్మస్థైర్యం అంతే. అంతే తప్ప వీళ్ళలో ఏ రకంగా కూడా నేను సరితూగను. ఎక్కువ ఆ సైలెన్స్తో వాళ్ళు మాట్లాడే విని అందులో నేను ఏమైనా ఒక అప అపభ్రంశపు జోకో మాట అంటే వాళ్ళు నవ్వుకొని, ఆ నవ్వుని నేను నవ్వుకొని అలాగే గడిపిన రోజులు ఎక్కువ అండి. ఇదిగో ఇలాగే ఎక్కడికో వెళ్ళిపోతుందని అది చదువుతానండి. అంటే ఎన్ని చెప్పినా కూడా ఇంకా మిగులుతూనే ఉంటాయి, అందులో సగం మిగతా వాళ్ళు చెప్పేసినవి అవి ఉంటాయి. దయచేసి ఎవరు స్క్రిప్ట్ ఇవ్వలేదు, నేనే రాసుకొచ్చాను, రైట్ రైటర్ని కాబట్టి నేను రాసింది నేనే చదవాలి. అయితే ఒక్కటేంటంటే నువ్వు మాట్లాడితేనే బాగుంది, రాసి రాసింది చదివితే ఇంకా అసహ్యంగా ఉంది అనుకోకండి. అందరికీ నమస్కారం అండి. ఈ మధ్యన ఫంక్షన్స్కి రావాలంటే భయంగా ఉంది. కారు ఆగి దిగుతుండగానే జనం చుట్టుముట్టి వయసు డెబ్బై వచ్చి కొంచెం కాళ్ళ నొప్పులు వచ్చి నడకలో చిన్న తేడా వచ్చినా సెల్ ఫోన్స్ గన్స్లా ఎక్కువ పెట్టేసి షూట్ చేసేసి ఈ నటుడిని గుర్తుపట్టారా చూడండి పాపం ఎలా అయిపోయాడో, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నానా బీభత్సం చేసేస్తున్నారు. దెబ్బ తగిలితే రక్తం కారక రసం సాంబార్ కారుద్దా అన్నట్టు డెబ్బై ఏళ్ళు వచ్చాక నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కాక కాన్పు నొప్పులు వస్తాయా? అందరూ బ్రహ్మానందం గారు అయిపోతే హాస్యం బ్రహ్మ పదార్థం అయిపోదు. అర్ధ శతాబ్దం, దాదాపు పదిహేను వందల సినిమాలు, పోటీ నలుగురు మధ్య అయినా, నలభై మంది మధ్య అయినా, రాబోయే ఇంకో ఎనభై మంది మధ్య అయినా, తరతరాలతో తలబడిన తరగని చరిష్మా. అది థియేట్రికల్ సినిమా అయినా, ఓటీటీ అయినా, టీవీ అయినా, సెల్ ఫోన్ అయినా, సోషల్ మీడియా అయినా, ఈవెంట్ అయినా, యాడ్ అయినా, మీమ్స్ అయినా, ఏదైనా ఎక్కడ చూసినా ఆయనే ఆయనే. ఆయనతో నటించని నటుడు లేడు, ఆయన నటించని సినిమా లేదు, ఆయన నటించని పాత్ర లేదు. అసలు ఆయన నటించక్కర్లేదు, అసలు ఏం చెయ్యక్కర్లేదు, ఆయన కనిపించక్కర్లేదు, జస్ట్ ఆయన గుర్తొస్తే చాలు నవ్వు వచ్చేస్తుంది. ఒక్క మాటలో బ్రహ్మానందం గారు ఒక అపురూపం, ఆయనది ఒక హాస్య విశ్వరూపం.
ఆయన పలికిన మాటలు రచయితగా కొన్ని నావైనందుకు, ఆయన పక్కన నటించినందుకు, భావాలు పంచుకున్నందుకు, నవ్వులు పెంచుకున్నందుకు, ఈ భూదూరపు బాటసారి మహాప్రస్థానంలో కలిసి నడిచిన అడుగులు నావి నాలుగు ఉన్నందుకు మురిసిపోతూ శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.